ఈరోజు టాపిక్ వచ్చేసి గోల్డ్ ఫేక్ are original అనేసి మనం తెలుసుకోబోతున్నాం. సో ఈ టెస్ట్ని మనం అప్రైజింగ్ టెస్ట్ అని కూడా అంటాము. సో వీడియో చివరి వరకు చూడండి.
ఇప్పుడు మనం గోల్డ్ టెస్ట్ చేద్దాం. సో అది ఒరిజినల్ ఫేక్ అని ఎలా కనుక్కుంటాం అనేసి ఒక చిన్న టెస్ట్ చేస్తాం. సో ఆ టెస్ట్కి కావాల్సింది ఏంటంటే కాన్సన్ట్రేట్ సల్ఫరిక్ యాసిడ్ కావాలి. ఓకేనా? Concentrate sulphuric acid and salt water. ఇది వచ్చేసి కాన్సన్ట్రేట్ సల్ఫరిక్ యాసిడ్, ఇది వచ్చేసి సాల్ట్ వాటర్. ఓకే, ఈ రెండింటి మధ్యన గోల్డ్ రియాక్షన్ జరుగుతుంది. ఓకే, సో దానికి గోల్డ్ తీసుకుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ గోల్డ్ తీసుకొని ఇలా అప్రైజ్ చేస్తాం. ఇలా మనం దీన్ని ఈ టెస్ట్ని ఏమంటామంటే అప్రైజింగ్ టెస్ట్ అంటాం. ఓకే, సో ఇలా లైన్స్ వేసుకోవాలి. ఇట్లా ఒక తిక్కగా కనిపించే విధంగా లైన్ క్రాక్ మీద వేసుకోవాలి. సో ఇట్లా ఒకవేళ ఒక ఆర్నమెంట్ ఒకసారి వేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఒకవేళ మిక్సింగ్ ఏదైనా ఎలిమెంట్స్ యాడ్ అయ్యి ఉంటే కానీ మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఓకే, సో ప్యూర్ గోల్డ్ అయితే మాత్రం ఎలాంటి రిమూవ్ అవ్వదు లైన్ అనేది మనం యాసిడ్ యాడ్ చేసినప్పుడు. ఒకవేళ క్వాలిటీ తక్కువ, లో క్వాలిటీ ఉండేవైతే ఆ లైన్ అనేది లేట్గా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు బాగా అబ్జర్వ్ చేయండి మీరు. సో మనం ఇప్పుడు సల్ఫరిక్ యాసిడ్ వేస్తాం దీని మీద. సల్ఫరిక్ యాసిడ్ వేసినప్పుడు లైన్ గిన రిమూవ్ అయితే అది గోల్డ్, ఫేక్ గోల్డ్ అని అర్థం, రోల్డ్ గోల్డ్ అని అర్థం. ఒకవేళ లైన్ గిన స్లోగా రిమూవ్ అయితే అది దాని యొక్క పర్సంటేజ్ తక్కువ ఉందని అర్థం. ఓకేనా? ఒకసారి అబ్జర్వ్ చేయండి లైన్స్. సో ఇక్కడైతే ఎక్కడ రిమూవ్ అవ్వలేదు. ఓకే, దీనివల్ల మనం గోల్డ్ యొక్క ప్యూరిటీని కనుక్కోవచ్చు అనమాట. దాని యొక్క లెవెల్, గోల్డ్ యొక్క ప్యూరిటీ లెవెల్ కనుక్కోవచ్చు. ఓకే, ఇప్పుడు మీకు డిఫరెన్స్ చూపిస్తాను. పిన్ సూత్తో డిఫరెన్స్ చూపిస్తాను. దానికి దీనికి అబ్జర్వ్ చేయండి. ఒక పిన్ సూత్ తీసుకుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిన్ సూత్ తీసుకునేసి ఇక్కడ చూస్తే ఒక లైన్ వేసుకుంటాం. దీంతో ఒక లైన్ వేసుకుందాం. ఇది కూడా బాగా తిక్కగా ఉండేట్టు. సో దీనికి వచ్చేసి మనం సల్ఫరిక్ యాసిడ్ యాడ్ చేద్దాం. బాగా కనిపిస్తుంది కదా line. Okay, so sulphuric acid add చేసినప్పుడు విత్ ఇన్ సెకండ్స్లో రిమూవ్ అయిపోతుంది లైన్ అనేది. చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. సో దానికి దీనికి డిఫరెంట్, ఇది డిఫరెన్స్ ఇలా ఉంటుంది అనమాట. ఓకేనా? అది గోల్డ్, ఇది సిల్వర్. సిల్వర్కి గోల్డ్కి మధ్య difference. Okay, salt water add చేయాల్సిన అవసరం లేదు దీనికైతే, ఓన్లీ గోల్డ్కి అయితే మనం యాడ్ చేయాలి. ఇప్పుడు ఆ పిన్ మీదనే మనం కాన్సన్ట్రేట్ సల్ఫరిక్ యాసిడ్ వేస్తాం. అది రియాక్షన్ ఎలా జరుగుతుందని దాన్ని చూద్దాం. దీంట్లో ఐరన్ అండ్ సిల్వర్ రెండు డివైడ్ అయ్యి మనం బాగా అబ్జర్వ్ చేయొచ్చు.
చూసారా బాగా? సో బాగా రియాక్షన్ జరుగుతుంది, ఆ రెండింటి మధ్య రియాక్షన్ జరుగుతుంది కాబట్టి దాంట్లో ఐరన్ డివైడ్ అయిపోతుంది, ఐరన్ అండ్ సిల్వర్. బ్లాక్ ఉండేదంతా ఐరన్.